Hi friends, welcome to Mahika Truths. Lakshmidevi అనుగ్రహం కోసం ఇంట్లో పెంచుకోవాల్సిన చెట్లు ఏంటో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన చెట్లు, వృక్షాలు ఇంటి వద్ద పెంచుకోవాలని భావిస్తారు. కొన్ని ముఖ్యమైన చెట్లు ఏంటో తెలుసుకుందాం. తులసి. తులసి చెట్టును లక్ష్మీదేవి ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చెట్టును ఇంటి ప్రాంగణంలో పెంచడం వల్ల లక్ష్మీదేవి కృప లభిస్తుందని నమ్ముతారు. ఆవాల చెట్టు. ఆవాల చెట్టును పెంచడం వల్ల కూడా ఇంటికి శుభం, అంతేకాకుండా దైవానుగ్రహం పొందడం సాధ్యమని అంటారు. నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పూల చెట్లు. అన్ని రకాల పూల చెట్లు కూడా మనసుకు ఆహ్లాదాన్ని, అలాగే ఇంటి ముందర పూల చెట్లు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ చెట్లను పెంచి వాటిని శ్రద్ధ తీసుకుంటే ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ మరియు సంపద మరియు శ్రేయస్సు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. సాధారణంగా మన కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినా లేదా తరచూ అనారోగ్య సమస్యలు వచ్చినా మన ఇంట్లోకి దుష్టశక్తులు వచ్చాయా లేదా ఎవరైనా గిట్టని వారు మనపై చేతబడి చేయించారనే అనుమానం చాలామంది కలుగుతుంది. ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలోనే అలాంటి వారు తమ దగ్గరకు దుష్టశక్తులు రాకుండా తాయెత్తులు కట్టుకోవడం, దేవుళ్ళ ఫోటోల దగ్గర ఉంచుకోవడం చేస్తుంటారు. మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వాటిని ఎలా తెలుసుకోవాలి, దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలు, పువ్వులు ఉన్నట్టుండి ఎండిపోతాయి. ఇంట్లో ఎక్కువగా సాలెగూళ్ళు కనిపిస్తుంటాయి. ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. మీరు ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా తలనొప్పి ఉంటుంది. కిటికీలను, తలుపులను మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా మీ చేతుల నుంచి పాలు ఒలికిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు. వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించడం మంచిది. వంటగదిలో పూజ గదిని ఉంచకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఉన్న బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తలదువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. దీపం దేవతల స్వరూపం. రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల మీ ముక్కు ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి. పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ, కంప్యూటర్లను ఉంచవద్దు. ఇంటి తలుపు ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని పండితులు అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడు సగం నీళ్లతో ఉండకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి, లేదా బకెట్ నిండుగా నీళ్లు పెట్టి ఉంచాలి.
కొద్దిగా జీలకర్ర, రాళ్ళ ఉప్పును తీసుకుని వాటిని మీ ఇంటి ప్రధాన ద్వారం ఎదుట చల్లాలి. ఇలా చల్లితే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అనుకూల శక్తి పెరుగుతుంది. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి చెడు శక్తులు వస్తాయి. ఇంటి గోడలపైన పగుళ్ళు ఏర్పడితే వెంటనే వాటిని సరిచేయాలి. ఇది మీ ఇంటికి చెడు చేస్తుంది. గోడలకు పగుళ్ళు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఉంచిన ఉప్పు డబ్బా ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. ఒకవేళ అలా ఉంటే ఇంటిలో చెడు శక్తులు ప్రవేశిస్తాయి. మన హిందూ ధర్మంలో స్వస్తి గుర్తుకు చాలా శక్తి ఉంది. ఇది సూర్యుని శక్తికి సంకేతం. కాబట్టి స్వస్తి గుర్తును మీ ఇంటి తలుపుల మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. స్వస్తి గుర్తు పక్కనే ఓం అని రాయండి. ఏ దేవాలయానికి వెళ్ళినా ఓం అనే శబ్దం వినపడుతూ ఉంటుంది. ఏ దేవుడిని తలుచుకున్న మొదటగా ఓం శబ్దాన్ని ఉచ్చరిస్తాం. ఓం అనే సంకేతం ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన. ఇంట్లో పగిలిన గాజు ముక్కలు ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు వస్తాయి. అలాగే ఇంట్లో సాలెపురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బంతా త్వరలోనే ఖాళీ అయిపోతుంది. సాలెగుళ్ళు ఉన్న చోట ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడు కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి. నిత్యం lakshmikataksham కోసం ఆవునేతి దీపం పెట్టాలి. అలాగే హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సంపదకు చిహ్నమైన లక్ష్మీదేవిని ముగ్గు ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. మీ ఇల్లుని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన కూడా చేయాలి. పురిటి స్త్రీని విడిగా ఉంచాలి. ఇంట్లో ఉండే స్త్రీలు ఋతు సమయంలో విడివిడిగా ఉండాలి. కనీసం ఏడాదికి ఒకసారైనా ఇంట్లో పండితుల చేత యజ్ఞం చేయించాలి. దీంతో వారు చదివే మంత్రాలకు, యజ్ఞం నుంచి వచ్చే పొగకు దుష్టశక్తులు పారిపోతాయి. అంతా శుభమే జరుగుతుంది. తులసి మొక్క మరియు వేప చెట్లను మీ ఇంటి ఆవరణలో తప్పకుండా పెంచుకోవాలి. అంతేకాకుండా మీ ఇంట్లో రామాయణం, భగవద్గీత లాంటి మొదల గ్రంథాలను ఉంచుకోవాలి, ఉండాలి కూడా. మీకు వీలైతే ప్రతిరోజు వాటిని పారాయణం చేయాలి. ఇలా చేస్తే ఎవరి చెడు చూపు మీ ఇంటి కుటుంబ సభ్యులపై పడదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. తులసి, నిమ్మ, వేప వంటి చెట్లు ఇంటి ఆవరణలో తప్పకుండా ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఇల్లు అంతా ప్రసరించేలా ధూపం వేయాలి. బాగా ఎర్రగా ఉండి మండుతున్న నిప్పులను ఒక లోహ పాత్రలో తీసుకొని వాటిపైన కొద్దిగా ఇంగువను వేయాలి. దీంతో దాని నుంచి వచ్చే పొగను ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు. సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.